పిల్లలు, మీరు శిశోత్పాదకాల గురించి తెలుసుకున్నారు కదా. ఈరోజు అండోత్పాదకాల గురించి తెలుసుకుందాం, సరేనా? ఏ జంతువులకైతే శరీరం పైన వెంట్రుకలు లేకుండా ఉండాలి, చెవులు బయట కనిపించకుండా ఉండాలి, అలాంటి జంతువులను అండోత్పాదకాలు అని అంటారు. అండోత్పాదకాలను ఇంగ్లీష్లో ఓవిపారస్ అని అంటారు. ఏమంటారు ఇంగ్లీష్లో? ఓవిపారస్ అంటారు. ఇది ఈ అండోత్పాదకాలు అనేది గుడ్లను పెడతాయి. గుడ్లను పెట్టి వాటిని పొదిగి పిల్లలకు జన్మనిస్తాయి. అలాంటి జంతువులనే అండోత్పాదకాలు అని అంటారు. ఉదాహరణకు కోడి. కోడి ఏం చేస్తుంది?
గుడ్లు పెడుతుంది.
గుడ్లు పెడుతుంది. ఆ గుడ్లను మళ్ళా పొదిగిచ్చి పిల్లలు కంటుంది, అవునా? పిల్లలకు జన్మనిస్తుంది. ఆ విధంగా మీకు తెలిసిన జంతువులు ఏదేది గుడ్లు పెడతాయి అనేది ఒక్కొక్కరు లేచి చెప్పండి.
గ్రద్ద,
గద్ద,
చేప, పాము, తాబేలు,
గుడ్లు పెట్టేవి.
పిచ్చుక, చీమ, రామచిలుక, షార్క్, కంతిరీగ,
ఇంకా ఏముండయ్యా? దోమలు చూసినారు కదా, రోజు కొరకుతాయి కదా. ఆ అవంతా ఏం చేస్తుంది? పిల్లలు కంటుందా? ఏం చేస్తుంది? దానికి చెవులు ఏమన్నా బయట కనిపిస్తా ఉందా? కాబట్టి దోమలు ఏమి గుడ్లను పెడతాయి.
మొసలి, చేప, స్పైడర్, కోకిల,
కోకిల,
నెమలి, ఆక్టోపస్, పాము, తేలు, కాకి.
ఇంకా ఇట్లా చాలా ఉన్నాయి. అన్ని రకాల పక్షులు, సరీసృపాలు. సరీసృపాలు అంటే పాక్కొని పోతాయి కదా, పాక్కొని పోయేది అవి. నీటిలో ఉండే జంతువులు అన్ని ఒక డాల్ఫిన్ తప్ప మిగతా దేని దేనికైతే వెంట్రుకలు లేకుండా చెవులు బయట కనిపించకుండా ఉంటాయో అవన్నీ కూడా ఏ రకమైన జంతువులు? అండోత్పాదకాలు. దాన్ని ఇంగ్లీష్ లో ఏమంటారు? ఓవిపారస్. ఏమంటారు? ఓవిపారస్. అర్థమైందా?